గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయేష్ శాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి నమస్కారం అమ్మా గురుగారు ఆషాఢ మాసం ప్రారంభం అవుతుంది అయితే మనకి ఈ మధ్యకాలంలో ఏ పండుగ వచ్చినా ఏ విధానం వచ్చినా కూడా అసలు ఎప్పుడు అనేది ఒక పెద్ద కన్ఫ్యూజన్గా మారిపోయింది అంటే ఇప్పుడు జూలై జూన్ ఇరవై ఐదవ తారీఖు నుంచి ఆషాఢ మాసం ప్రారంభం అవబోతుంది అని కొంతమంది అంటున్నారు లేదు ఇరవై ఆరున అని చెప్పి కొంతమంది అంటున్నారు అసలు ఎప్పటి నుంచి ఆషాఢ మాసం ప్రారంభం అంటారు శ్రీ గురుమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత ముఖ్యంగా మాకు ఈ ఆషాఢ మాసం ప్రారంభం అనేటువంటిది ఇరవై ఆరో తారీఖు ప్రారంభమవుతుంది ఎందుకనగా పాఠ్యం ప్రతిభత్తిది ఏదైనా ప్రతిఫత్తిది సూర్యోదయానికి ప్రారంభాన్ని మనం తీసుకోవాలి అంతే తప్ప ప్రతిభత్తిది ఆల్రెడీ మొదలు ముందరైపోయినా కూడా తీసుకోవడానికి వీలు లేదు ప్రతిపత్తిది ప్రారంభమే మనం తీసుకోవాలి ఇప్పుడు ఇరవై ఆరున ప్రతిపత్తిది వస్తుంది అట్లాగే విధి కూడా ఆ రోజు కొద్దిగా ప్రవేశిస్తుంది కానీ మర్నాడు ఇరవై ఏడు మనకు జగన్నాథ రథయాత్ర ఉంది శుక్రవారం రోజు కాబట్టి ఇరవై ఆరే మనకు పాఠ్యం కింద లెక్క తీసుకొని ఆ రోజే మనం ప్రారంభం చేసుకోవాలి ఈ యొక్క వారాహి నవరాత్రి కానీ ఆషాఢ మాసం కానీ ప్రారంభం అదే ఇది ఆషాఢ మాసంలో చాలా విశేషమైనటువంటి పర్వదినాలు అనేకం ఉన్నాయి ముఖ్యంగా ప్రతి మనిషికి జ్ఞానదీపం జ్యోతిగా వెలిగించేటువంటి ఏకైక పండుగ గురు పౌర్ణిమ లేనిది ఏది జరగదు కాబట్టి గురువు అనుగ్రహం ఉంటే అన్ని పనులు జరుగుతాయి అట్లాంటి గురు పౌర్ణిమ అంటారు దాన్నే వ్యాస అంటారు వేదవ్యాసుడు రచించడం అటువంటి మహానుభావుల యొక్క జయంతి ఉత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం ఆషాఢ మాసం ప్రత్యేకంగా అంత విలువైనటువంటిది అందులోను కూడా జ్ఞానాన్ని సంపాదించేది మనకు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జప క్రియాదులు మొదలుపెట్టుకునే ఏకైక ఈ యొక్క మాసం కూడా ఇక్కడి నుంచే ప్రారంభం ఎందుకంటే ఇప్పటి వరకు మనము అనేక పండుగల వ్రతాలు చేసుకున్నాము కానీ దీక్షలు పట్టే క్రమం అంతా కూడా ఇక్కడి నుంచి ప్రారంభం అవుతుంది ఆషాఢ మాసం ఎందుకంటే మనకు చాతుర్మాస దీక్ష కూడా ఇక్కడి నుంచే ప్రారంభం అవుతుంది ఆషాఢ మాసం కానీ ఆషాఢ మాసం నుంచి కార్తీక మాసం వరకు చాతుర్మాస దీక్ష చేస్తారు అటువంటి మహాదీక్షలు కూడా ఇక్కడి నుంచే మనకు ఎందుకంటే మీరు చూస్తుంటారు అయ్యప్ప దీక్ష అని హనుమద్ దీక్ష అని అన్ని దక్షిణాయన పుణ్యకాలంలో వస్తాయి అటువంటి దక్షిణాయన పుణ్యకాలం కూడా మనకు ఈ యొక్క ఆషాఢ మాసంలోనే ఉంటుంది కర్కాటక సంక్రమణంలోనే అందుకని ఆషాఢ మాసంలో ఇంకా చెప్పాలంటే నవరాత్రి శక్తి స్వరూపాల్లో మనకు సప్తమాతృకా స్వరూపాల్లో వారాహి నవరాత్రులు ఈ గుప్త నవరాత్రులు అంటారు దీన్ని ఈ వారాహి యొక్క శక్తి యొక్క అందరికీ తెలిసిందే అమ్మవారికి అనుగ్రహం గుప్తంగా ఉండి మనం ఉపాసం చేసుకుంటే సకల కార్యాలను నెరవేరుస్తుందని అటువంటి ఆషాఢ మాసం ఇంకా ఇక్కడ మన ప్రాంతాచారం తీసుకుంటే తెలంగాణలో ముఖ్యంగా బోనాలు పండగ అని చేస్తాం ఈ బోనాల యొక్క ప్రతీక ఏంటంటే ఆషాఢమాసం అనగానే అందరికీ జ్యేష్ఠ జ్యేష్ఠమాసం అంటే మళ్ళీ జ్యేష్టం మనకు ఆషాఢం రెండు గ్రీష్మతువు గ్రీష్మం అంటే ఏంటంటే ఎండగా ఉండే వాతావరణం కొద్ది కొద్దిగా చల్లటి వాతావరణం గాలుడు వీస్తూ ఉండేటువంటి వాతావరణం ఈ వాతావరణంలో యొక్క మార్పుల వల్ల మనం రాబోయే కాలంలో ప్రబలంగా వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి ఈ ఉబ్బరం అనేది ప్రారంభమై జీవికి అనేక ఉబ్బరం అంటే హీటు పెరుగుతుంది హీటు పెరిగి వర్షాభావం వల్ల మళ్ళీ కూడా తొలకరి జల్లు పట్టడం వల్ల మళ్ళీ మొక్క పైకి వచ్చే అవకాశం ఉంటుంది అటువంటి ఈ యొక్క నెల కూడా ప్రారంభం ఆషాఢ మాసంలోనే అంటే కొత్తదైనటువంటి మనం రెండో పంట వేసేవారు ఎవరైతే ఉంటారో ఈ పంటలు కూడా అనువైనటువంటి కాలంగా చెప్పబడింది కొన్ని కొన్ని పంటలకి అటువంటి ఈ యొక్క మాసంలో మనకు వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంటుంది ఎక్కువగా మనకు ఈ వర్షాలు భావాలు పడినా కానీ లేతేనా అనేక రకాల మార్పిడి భూమిలో ఉన్న భూమిలో ఉండేటువంటి మార్పిడి వల్ల కానీ అలా ఏదైతే వెదర్ చేంజ్ అవుతుందో ఆటోమేటిక్గా మన వ్యాధులు కూడా సంక్రమిస్తూ ఉంటాయి అందుకని వాటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే ఇక్కడ ఆషాఢ మాసంలో చేయదగినటువంటి విషయం ఏంటంటే శక్తి ఆరాధన శక్తి మనకు తగ్గిపోకుండా నిలబడాలి ఎందుకంటే ఎండాకాలంలో మనం విపరీతమైన నీరసాన్ని గురై దానికి దాహార్తితో తీసుకున్నాం ఇప్పుడు నీళ్లు తీసుకున్నా కూడా తదేకంగా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది ఎందుకంటే వర్షాభావం కదా నీళ్ళు కూడా ఎక్కువ పడకూడదు మరి వీటి నుంచి మనం నీరసం నుంచి బయటపడాలి అంటే రీహైడ్రేషన్ అయ్యే ప్రాబ్లమ్స్ ఉంటాయి అది శక్తి మనకి ఇవ్వాలి అందుకని అమ్మవారిని ఆరాధన చేయాలి ఇక్కడ ఇలా శక్తిని ఆరాధన మనం చేస్తే కనుక మనకు ఆరోగ్యపరంగా కూడా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి దీని ద్వారా ఇంకా ఇక్కడ మొదటిగా మన ఆషాఢ మాసంలో జగన్నాథుడు రథయాత్ర విష్ణుమూర్తిని కలియుగంలో ఏ విధంగా ఆరాధన చేయాలి అని అంటే మనకు చార్ధామ్ యాత్ర అంటే అందరూ కూడా చెప్పుకునేటువంటిది బద్రీ కేదారు గంగోత్రి యమునోత్రి కానీ ఇక్కడ మనకు చార్ధామ్ యాత్ర అనేది ఇక్కడ చెప్పుకున్నట్లయితే ప్రధానంగా పూరి తూర్పు ద్వారం ఇక్కడ పూరి క్షేత్ర దర్శనం చేసుకోవటం వల్ల కూడా మోక్ష మార్గంలో ఒకటిగా చెప్పబడింది ఇక్కడ పూరి కానీ మనం దర్శనం చేసుకున్నా కూడా ఆ జగన్నాథుడి యొక్క అనుగ్రహం వల్ల మనకుండేటువంటి బాధలు కావచ్చు ప్రేమతత్వాన్ని అక్కడ మనకు మీకు ఇక్కడ చూడండి ఎక్కడైనా భార్య భర్త అనే స్వరూపాలతో శివుణ్ణి కానీ విష్ణుమూర్తిని చూస్తాం అంటే లక్ష్మీనారాయణ గాని శివపార్వతులు ఇక్కడ అన్నా చెల్లెల్ని చూస్తాం బంధం ఇదే మనం ఎక్కడ చూస్తాం మళ్ళీ కార్తీక మాసంలో చూస్తాం అంటే ఇక్కడ చూడండి ఎంత వరకు కలివిడిగా ఉండాలి ఏ విధంగా ఉండాలి సోదర సోదరిమణులతో మనము అనేది ఇక్కడ చెప్పబడుతుంది వీటితో పాటు ఆషాఢ మాసంలో అంటే కొత్తగా పెళ్ళైన నూతన వధూవరులు ఒకరికొకరు అంటే అత్త కోడలు ఒకే ఇంట్లో ఉండకూడదు అని అల్లుడు మొహం చూసుకోకూడదు అని చెప్పి ఎక్కువగా ఆడపిల్లని పుట్టింటికి పంపిస్తూ ఉంటారు సంవత్సరం లోపు ఎవరికైతే పెళ్ళి సంవత్సరం వెళ్లకుండా ఉండి ఆషాఢ మాసం వస్తుందో అటువంటి వారిని దీనికి దానికి కూడా సంబంధం ఏముందండి ఇక్కడ కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఎందుకు ఇక్కడ ఉండకూడదు అని అంటే ఈ నూతనమైనటువంటి వధూవరులకి ఈ కోడలు అంటే మనం ఇక్కడ ఏంటంటే అత్త కూడా ఒకప్పుడు కోడలే కానీ ఇక్కడ ఉండేటువంటి నియమం ఏంటి వీళ్ళని వాళ్ళ దూరంగా ఎందుకు పెడుతున్నాము కారణం ఏంటి అంటే ఇక్కడ మనము చూడాల్సినది ప్రతి ఇంటికి ఆడపిల్ల చాలా ముఖ్యమైంది ఎందుకంటే ఏ ఇల్లు కట్టుకున్నా ఏ శుభకార్యం చేసినా మనం మంగళాహారతి ఆడపిల్లతోనే ఇప్పిస్తాం మంగళాహారతి అంటే లక్ష్మీదేవి స్వరూపంగా పూజ చేస్తాం ఎందుకంటే ఆ ఇంటి ఆడపిల్ల ఆ ఇంట్లోకి వెళ్తే కనుక వాళ్ళకి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే వాళ్ళ సొంత అంటూ పుట్టింటికి వెళ్ళి అక్కడ ఈ గోరింటాకు మనం పెట్టుకునేటువంటి కార్యక్రమం కూడా చేస్తారు అంటే అంటే శుభానికి సంకేతంగా చెప్పబడింది అంటే ఎవరైనా ఇక్కడ శుభాలు జరుగుతావు పెళ్ళిళ్ళు జరిగినా గృహప్రవేశాలు జరిగినా ఇవాళ అది పెట్టుకుంటారు గోరింటాకు శుభానికి సంకేతంగా అట్లనే మనకు ఇప్పుడు ఏదో పచ్చగా ఉంటుంది అని చెప్పి ఈ విధంగా మనం ఆ ఆడపిల్ల మన ఇంట్లో నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళడం కూడా కారణం ఏంటంటే లక్ష్మీదేవిని మనం వాళ్ళ ఇంట్లో తెచ్చుకోవటం అలానే అల్లుడు ఎందుకు ఉండకూడదు అనే విషయం కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి అల్లుడు ఎందుకు అత్త ఇంటికి అంటే అత్త ఇంటికి వెళ్ళకూడదు విడిగా బయట ఎక్కడ కలిసినా పర్వాలేదు అంటారు ఇంటికి మాత్రం వెళ్ళకూడదు అంట కారణం ఏంటంటే ఇక్కడ మీరు అన్నట్టు క్షేత్రం యొక్క మహత్యం కూడా ఇక్కడ ఉంటుంది ఎందుకంటే అన్నా చెల్లెళ్ళ యొక్క స్వరూపాన్ని ఇక్కడ మనం చూడాలి ఎందుకు పెట్టాడు దేవుడు మరి తెలియకుండా తెలుసో ఇక్కడ అపురి జగన్నాథుని యొక్క మనం క్షేత్రాన్ని చూస్తున్నాం ఇక్కడ వాళ్ళకి సపరేట్గా ఒక పండగగా ఏర్పాటు చేశారు ఏడు రోజులు ఉంటుంది అది రథయాత్ర ఈ అల్లుడిని కూడా ఎందుకు రావద్దంటే జామాతరా దశమగ్రహం అని అంటారు అంటే అతని వల్ల ఏమన్నా ఇబ్బందులు వచ్చి ఆరోగ్య సమస్యలు వచ్చినా ఇంట్లో వాళ్ళకు కానీ వీళ్ళకి కానీ లేదా వీళ్ళ వల్ల ఆయనకు కానీ సంక్రమించినా అలా నూతనంగా ఉండేటువంటి వారి కొంత ఈ వర్షాభావ పరిస్థితుల్లో ముఖ్యంగా ఈ కలవకూడదని అంటారు జనరల్గా వధూవర్ని ఎందుకంటే ఇక్కడ మనిషి శరీర లక్షణం నీరసం అయిపోయి ఉంటుంది ఇలా కలిసినట్లయితే రాక్షసాది గణాలు ఎక్కువగా వెలు పెళ్లించే అవకాశం ఉంటుందని చెప్పి ఆషాఢ మాసంగా దూరంగా ఉండమని అంటారు అందుకని ప్రధానంగా ఆషాఢ మాసంగా దూరంగా ఉండడం అనేది ప్రధానంగా చెప్పబడింది ఇది సైన్స్ పరంగా కూడా శాస్త్రపరంగా కూడా రుజువైంది కూడా ఎందుకంటే అంగవిహీనంగా పుట్టడము లేదా అంగాలకు సంబంధించిన ఇబ్బందులు కలగడము ఈ రాక్షసులు విలిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆషాఢ మాసంలోనే గ్రహాది ఎందుకంటే మనకు సప్త ఉంటాయి ఏడు రకాల గారులు అట్లా ఈ ఆషాఢ మాసంలో వ్యాధుల నుంచి బయటపడాలంటే శక్తి ఆరాధన చేయాలి అందుకని ఇవన్నీ కూడా ఒక్కొక్క లక్షణం ఉన్నాయి ఒక్కొక్క అంటే ఒక అభిప్రాయం అనుకోండి మా ఈ యొక్క అభిప్రాయం ఏంటంటే ఇక్కడ వ్యాధుల నుంచి బయటపడటానికి అతనే వాళ్ళు కూడా పుట్టేటువంటి శిశువు కూడా మంచి సుభిక్షంగా మంచిగా పుట్టాలని దక్షిణ పుణ్యకాలం అంటే ఇది రాత్రి సమయం వాళ్ళకి దేవతలకు రాత్రి సమయం అవుతూ ఉంటుంది అందుకని ఈ యొక్క సమయాన్ని వర్జనీయం అన్నారు అందుకని మనకు ఏదైనా జపాదు క్రియాదులకి వీటిని ఉపయోగించుకోవాలి ఈ యొక్క మాసాన్ని అట్లానే మీరు అన్నట్టుగా నేను చెప్పినటువంటి ఏవైతే పండుగలు ఉన్నాయో ఇవన్నీ కూడా శక్తి బ్రహ్మచర్యను పాటిస్తూ చేయాల్సినవి ఇవన్నీ చేస్తే ఆషాఢ మాసంలో మన శక్తిని పొందించి తర్వాత కాలం వచ్చే పండుగలన్నిటికీ కూడా మన శక్తి ఇక్కడి నుంచే ప్రారంభం చేస్తాం ఏదైనా మన శక్తిని పొందాలి అని అంటే ఈ వారాహి నవరాత్రులతో పాటు వచ్చే అనేకమైన ఉన్నాయి తొలి ఏకాదశి కూడా ఇక్కడి నుంచే ఉంది ఈ తొలి ఏకాదశి కూడా విష్ణుమూర్తి ప్రత్యేకంగా దేవతలకి వాళ్ళకి రాత్రి సమయం అంటే మనకు పద ప్రథమ పండగ తొలి ఏకాదశి చెప్తారు అందుకని తొలి నుంచి ఎవరైతే ఉపవాసాలు ఉంటారో ఇక్కడి నుంచి కూడా ప్రారంభం చేయొచ్చు ఏకాదశి ఉత్సవాలు ఉపవాసాలన్నీ కూడా తొలి ఏకాదశి ప్రారంభం ఇది ఆషాఢ మాసంలో ఎవరైతే శక్తిని కానీ పరివారాన్ని ఆరాధన చేసినా విష్ణుమూర్తి ఆరాధన చేసినా చాలా మోక్షప్రదంగా ఉంటుంది ధన్యవాదాలండి తిని తవ్వండి తవ్వుతూనే శివలింగ సరే దాన్ని అట్లా కప్పేసేయండి చూపించద్దండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి